నవరాత్రులలో ఆడపిల్ల పుడితే ఈ పేర్లు పెట్టండి, దుర్గామాత అనుగ్రహం ఉంటుంది. పెళ్లి అయ్యాక భార్యాభర్తలు కోరుకునే మొదటి కోరిక సంతానం. కొడుకు లేదా కూతురు పుడితే వారి ఆనందానికి అవధులు ఉండవు. ఇక ఆ ఇంట్లో అయితే ఏం పేరు పెట్టాలనే దానిపై విపరీతమైన చర్చ నడుస్తుంది. ఇక Navaratri సమయంలో ఆడపిల్ల పుడితే ఆ ఇంట్లో సంబరాలు మొదలవుతాయి. నవరాత్రుల సమయంలో ఆడపిల్ల పుట్టడం శుభ సూచకంగా పేర్కొనబడింది. ప్రస్తుతం Navaratri ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నవరాత్రులలో దుర్గాదేవిని పూజించి పూజిస్తారు. ఈ 9 రోజుల్లో ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడితే అది చాలా అదృష్టంగా భావిస్తారు. ఇది వాస్తవానికి durga స్వరూపంగా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో కూడా ఆడపిల్ల పుడితే ఆ పాపకు ఈ పేర్లు పెడితే చాలా మంచిది. ఈ 9 రోజులలో దుర్గామాత 9 రూపాల్లో దర్శనమివ్వనుంది. ఆచారాలతో దుర్గామాతను పూజించడం ద్వారా అన్ని రకాల ఆపదలు తొలగిపోతాయని విశ్వాసం. నవరాత్రుల రోజుల్లో మీ ఇంట్లో ఆడపిల్ల పుడితే మీరు 9 మంది దేవతల పర్యాయపదాలలో ఒకదానిని కలిగి ఉండవచ్చు. ఎందుకంటే దేవుడితో సమానమైన పేరు ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దుర్గామాతకు 108 పేర్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు 10 పేర్ల గురించి తెలుసుకుందాం. నందిని దుర్గామాత యొక్క అనేక పేర్లలో ఒకటి. నందిని అంటే కూతురు అని అర్థం. స్టైలిష్ గా కూడా వినిపిస్తున్న నందిని అనే పేరు కూడా ఈ రోజు ప్రముఖంగా వినిపిస్తోంది. భార్గవి. భార్గవి అనే పేరు సంస్కృత మూలం. దీని అర్థం చాలా మనోహరమైనది, అందమైనది. దుర్గామాత చాలా మనోహరంగా, అందంగా ఉంటుంది. Navaratri రోజుల్లో మీ ఇంట్లో ఆడపిల్ల పుడితే భైరవి అనే పేరు కూడా పెట్టొచ్చు. భైరవి అంటే వినాశకరమైనది, అంటే అందరూ భయపడతారు. దుర్గామాత యొక్క అనేక పేర్లలో ఈ పేరు ఒకటి. దుర్గను భైరవి అని కూడా అంటారు. అందుకే Navaratri రోజుల్లో మీ ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఆమెకు భైరవి అని పేరు పెట్టవచ్చు. కాత్యాయని. నవరాత్రుల 9 రోజులలో ఒక కాత్యాయని దేవితో సహా 9 రూపాలను పూజిస్తారు. అందుకే మీ ఇంట్లో కూతురు పుడితే కాత్యాయని అని పేరు పెట్టుకోవచ్చు. దుర్గాదేవికి ఉన్న అనేక పేర్లలో ఇది కూడా ఒకటి. భవ్య. భవ్య తల్లి పార్వతి పేరు. భవ్య అనే పేరు యొక్క అక్షరార్థం గొప్పతనం. అందుకే నవరాత్రుల రోజుల్లో మీ ఇంట్లో కూతురు పుడితే భవ్య అని పేరు పెట్టండి. వైష్ణవి. దుర్గామాత యొక్క అనేక పేర్లలో వైష్ణవి ఒకటి. ఈ పేరు శక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ పేరు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే Navaratri రోజుల్లో మీ ఇంట్లో ఆడబిడ్డ పుడితే వైష్ణవిని ఉంచుకోవచ్చు. నిత్య. దుర్గామాత యొక్క అనేక పేర్లలో నిత్య ఒకటి. ఈ పేరుకు అక్షరాల అనంతం అని అర్థం.
నిత్య అనే పేరు స్టైలిష్ గాను మోడ్రన్ గాను ఉంది. అందుకే Navaratri రోజుల్లో మీ ఇంట్లో ఆడబిడ్డ పుడితే నిత్య పేరు పెట్టుకోవచ్చు. మహేశ్వరి. మహేశ్వరి అనే పేరుకు సాహిత్యపరంగా పరమశివుని శక్తి అని అర్థం. పరమశివుని శక్తి అంటే ఇదే తల్లి పార్వతి పేరు. నవరాత్రులలో పుట్టిన ఆడబిడ్డకు మహేశ్వరి అని పేరు పెడితే ఎంతో శుభప్రదం. అపరాజిత. అపరాజిత అంటే ఎప్పుడూ ఓడిపోనిది అని అర్థం. ఈ పేరు దుర్గామాతకు ఎంతో ప్రీతికరమైనది. దుర్గామాతకు ఈ పేరుతో ఒక పుష్పం కూడా సమర్పిస్తారు. అందుకే నవరాత్రులలో ఆడబిడ్డకు పేరు పెట్టి దుర్గమాత ప్రసన్నుడవుతాడు. శక్తి. ఈ పేరు నిజమైన దుర్గాదేవికి ప్రతీకగా పరిగణించబడుతుంది. ఈ పేరు కలిగి ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందుకే నవరాత్రులలో పుట్టిన ఆడబిడ్డకు శక్తి అని పేరు పెట్టాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.